షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. గత ప్రభుత్వం ఇంటింటికి బియ్యం పథకం ద్వారా బండ్ల ద్వారా పంపిణీ చేస్తుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం కూడా ఆ పథకాన్ని రద్దు చేసి ఆ బండుల్లో వాళ్ళందరూ కూడా డ్రైవర్లు, అదేవిధంగా బియ్యం పంచేవాళ్ళు, వాళ్ళందరినీ కూడా ఈరోజు అన్యాయం చేసేసింది. వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఈరోజు గతంలో ఉండే స్టోర్లకే ఈరోజు బియ్యం అని చెప్పేసి ఈ ప్రభుత్వ అధికారులు ఆదేశాలు చేశారు. అయితే వికలాంగులకి, వృద్ధులకి, 60 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళందరికీ కూడా ఇంటికి వెళ్ళి 1వ తేదీ ముందు 10 రోజుల ముందు ఇవ్వమని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్పింది. అయితే ఈ స్టోర్ డీలర్లకి బండులు లేవు. ఆ బండులు లేక తక్కిడి పెట్టుకొని బియ్యం తీసుకొచ్చి దానికి అవకాశం లేక వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి ఇంటికి ఆ మిషన్ ఒకటి తీసుకొచ్చి ఏలు ముద్దలు పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి ఏం చేస్తున్నారు, మీ కొడుకును, నీ మనవను, నీ కోడలను పంపించండి స్టోర్ కాడికి బియ్యం ఇస్తా ఉంటున్నారు. ఎవరు వెళ్తారు? అదైతే వెళ్ళేదేవో మామూలుగానే పోయి తెచ్చుకుంటారు కదా, అందుకోసం ఎవరు వెళ్ళడం లే. ఆ వెళ్ళకుంటే లాభం ఎవరికి? స్టోర్ డీలర్లకి. అందుకోసం మేము ఒకటే కోరుతున్నాం, కమ్యూనిస్టులుగా, కమ్యూనిస్ట్ పార్టీగా, అయ్యా గత ప్రభుత్వంలో ఏ విధంగా ఇస్తున్నారో ఆ విధంగా ఇవ్వండి అని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే గతంలో బండిలు తోలే వాళ్ళకు కూడా ఉపాధి ఉండేది, ఆ ఉపాధి కూడా వస్తుంది, ఈడ కూడా బియ్యం ఇంటింటికి అందుతాయి. అటు కాకుండా ఇప్పుడు మీరు చేసే మంచి పని కాదు ఇది. మొత్తం కూడా ముసలివారు నష్టపోతున్నారు. స్టోర్ డీలర్లకి అవకాశం ఇస్తున్నారు, వాళ్ళు దోపిడీని వాళ్ళకు మీరే కల్పిస్తున్నారు.
పేరు సయ్యద్ సిరాజ్, సిపిఐ నెల్లూరు సహాయ కార్యదర్శి మాట్లాడుతున్నా. గత ప్రభుత్వం హయాంలో ఇంటింటికి రేషన్ పథకం ద్వారా వ్యాన్ల ద్వారా తీసుకొచ్చి ప్రతి ఇంటికి రేషన్ అందజేయడం మనం చూసాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం గడవక ముందే ఏదైతే వ్యాన్లు ఉన్నాయో అవన్నీ తీసేసాం. అందరూ రేషన్ షాప్కి వెళ్ళి మీకు కావాల్సిన సరుకులు తీసుకోవాలని చెప్పేసి నిబంధనలు పెట్టడం జరిగింది. అయితే వికలాంగులకు, వృద్ధులకు ఇంటికి వచ్చి మరి రేషన్ బియ్యం ఏం కావాలో అవన్నీ ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే ఈ రేషన్ డీలర్లు ఏం చేస్తున్నారంటే ప్రతి ఇంటికి ఎవరైతే వృద్ధులు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి తంబు వేయించుకొని వాళ్ళకి మళ్ళీ ఏం చెప్తున్నారు, మీరు రేషన్ షాప్కి వచ్చి ఎవరినైనా పంపించి మీకు రావాల్సిన సరుకులు తీసుకెళ్ళండి అని చెప్తున్నారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీరు చెప్పినటువంటి మాటలు ఇంటికి వచ్చి వృద్ధులకి, వికలాంగులకి రేషన్ ఇస్తానని చెప్పారు. అదేవిధంగా మీరు ఏదైతే చెప్పిన మాట ప్రకారం వ్యాన్ల ద్వారా ఏదైతే వృద్ధులకి, వికలాంగులకి ఇంటికే మీరు రేషన్ పంపిణీ చేయాలా ప్రధానమైనటువంటి డిమాండ్. అదేవిధంగా మీరు తీసేసినటువంటి వ్యాన్లు ఇవన్నీ ఇంటింటికి రేషన్ అనే పథకం తీసేసిన ద్వారా చాలామంది పాపం నిరుద్యోగ యువత, దాని మీద బతికే యువత మొత్తం పాపం ఇవాళ ఇంటికే పరిమితమైన పరిస్థితిగా వచ్చింది. ఒకసారి ఆలోచించాలి మీరు. మళ్ళీ రేషన్ ఏదైతే ఇంటింటికి పంపిణీ గత ప్రభుత్వం చేసిందో ఆ దిశగా మీరు కూడా ప్రయత్నాలు చేయాలని చెప్పేసి కోరుతున్నా.